MR9 న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రతి ఒక్కరూ మరుగుదొడ్లు కలిగి ఉండాలి, అలాగే వాటిని శుభ్రంగా ఉంచుకుంటూ వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జిల్లాలో ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళవారం కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా పాల్గొని హరిత అంబాసిడర్లను సన్మానించారు. అనంతరం ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవంకు సంబంధించిన పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మరుగుదొడ్లు కలిగి ఉండాలి, అలాగే వాటిని శుభ్రంగా ఉంచుకుంటూ వినియోగించుకోవాలన్నారు. నవంబర్ 19 నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్లు రిపేర్, రీస్టోర్లపై దృష్టి సారించడంతో పాటు మరుగుదొడ్ల వినియోగాన్ని ప్రోత్సహించడానికి కమ్యూనిటీలో డ్రైవ్ను నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా స్కూల్స్, వసతి గృహాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోని మరుగుదొడ్ల నిర్వహణపై సంబంధిత అధికారులు దృష్టి సారించి ఏవైనా మరమ్మతులు చేపట్టాల్సి ఉంటే నివేదిక సమర్పించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న కమ్యూనిటీ మరుగుదొడ్ల నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ జిల్లా పంచాయతీ అధికారిని ఆదేశించారు. మరుగుదొడ్ల ఆవశ్యకతపై గ్రామ స్థాయిలో అవగాహన అవసరమన్నారు. మరుగుదొడ్ల లీకేజీలను అరికట్టడంతో పాటు కొత్త మరుగుదొడ్ల మంజూరుకు గ్రామీణ నీటి సరఫరా విభాగం బాధ్యత తీసుకుంటుందని చెప్పారు.
మీ పేరమ్మా? ఏ ఊరు మీది?
Repair and restore and refine.
ఎన్ని చోట్ల రిపేర్, రెస్టోర్, రిఫైన్ చేయాలి?
అది ఇప్పుడు అందే సర్వే అవుతుంది మేడం. ఈరోజు ఈవినింగ్ వస్తారు అందరూ. ఎంఆర్సీస్ని దాని మీద డిసెంబర్ 10th ఒక ప్రోగ్రామ్ పెట్టి వాళ్ళకి అవార్డ్స్.
కొత్తగా ఏదైనా ఎక్కడైనా రిపేర్స్ ఏదైనా ఉంటే మీరు చేయడానికి ఉందా? అలా ఆప్షన్ ఇచ్చారా?
లేదు మేడం, ఎవరో కాలేదు.
అది ఇచ్చి ఉంటే బాగా. Okay, thank you. Toilets అన్నీ అంటే టాయిలెట్స్ ముందు ఉండాలి, గర్ల్స్కి ఎస్పెషల్లీ ఫంక్షనల్గా ఉండాలి.
ఫంక్షన్లో ఫంక్షనింగ్లో
సో ఎక్కడికి వెళ్ళినా మీ టాయిలెట్స్ ఇప్పుడు క్లీన్గా ఉంటుంది.
అవును మేడం, ఉంటున్నాయి మేడం.
సో అలా అయితే మీరు ఫొటోస్ తెచ్చి ఎంపీడీఓ గారు మీ ఎంపీడీఓస్ అందరికీ కూడా అది ఇన్స్ట్రక్ట్ చేయండి. ఒక్కరోజు ఫిక్స్ చేసుకుని ఎప్పటి వరకు మీకు టైం ఉంది? డిసెంబర్ 10th వరకు టైం ఉంది.
డిసెంబర్ 10th వరకు మేడం.
ఒక ఇది మండల్, అన్ని మండల్ లెవెల్లో చేయాలంటే వన్ డే పూర్తిగా ప్లాన్ చేసుకుని, సో దానికి ముందు వారికి కావాల్సిన రిక్వైర్మెంట్ అనాలిసిస్ ఒకసారి చేసేసి, ముందుగా రిక్వైర్మెంట్ అనాలిసిస్ ముందు మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
వన్ డే చేసి.
సో దాన్ని కూడా ఐడెంటిఫై చేసుకుని వారి పరంగా అందరికీ కూడా మనకు ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఉందా లేదా ఆల్రెడీ చేసి ఉన్నారు.
ముఖ్యంగా వాళ్ళని అడిగేది ఏమంటే మేడం.